దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, మహావినోదుడాపుదాల సహాయుడై నన్ను బ్రోచును. అభయమభయ అభయమెప్పుడానందమానందమానందమోగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. మంచిది ప్రియులారా, వాక్యంలోకి వెళ్దాము. సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయము. సంఖ్యాకాండంలో ఉన్నటువంటి ఇరవయో అధ్యాయము మనకు దేనిని గురించి వివరిస్తూ ఉంటున్నదో, అందులో ఉన్నటువంటి మిరియాము గురించి, అలాగునే మోషే గారి గురించి, అలాగునే అహరోన్ గారి గురించి, అక్కడ దేవుని చిత్తం జరిగిందా, దేవుని చిత్తం జరగలేదా అనేటటువంటి విషయాలను మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. అక్కడ మిరియాము ఉన్నారు, మోషే ఉన్నారు, అహరోను ఉన్నారు. మరి దేవుని చిత్తాన్ని జరిగించేటటువంటి వారై ఉంటున్నారు. మరి వాటి విషయంలో ఈ ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనం వరకు మనకు ఏం చూపిస్తుందో కొంచెం ముందుకు వెళ్తూ ఆగుతూ మళ్ళీ వేరే లేఖనాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వాటిని అన్నిటిని కూడా మనము పరిశీలన చేద్దాం ప్రియులారా. సంఖ్యాకాండం ఇరవై అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు. మొదటి నెల యందు ఇశ్రాయేలీల సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేశులో దిగిరి. అక్కడ మిర్యాము చనిపోయి పాతిపెట్టబడెను. ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధంగా పోగైరి. జనులు మోషేతో వాదించుచు, అయ్యో, మా సహోదరులు సహోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోయిన ఎడల ఎంత మే ఎంతో మేలు. అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోవునట్లు ఈ అరణ్యంలోనికి యెహోవా సమాజమును మీరేలా తె తెచ్చితిరి? ఈ కాని చోటికి మమ్ము మమ్ము తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మును ఎలా రప్పించితిరి? ఈ స్థలములలో గింజలు లేవు, అంజూరాలు లేవు, ద్రాక్షాలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్లు లేవనిరి.
ఇక్కడ మనం ఆగుదాం ప్రియులారా. ఇక్కడ దేవుని ప్రణాళికను అర్థం చేసుకోనటువంటి ప్రజల మధ్యలో మోషే గారు ఉన్నారు, అహరోన్ గారు ఉన్నారు, మిరియాం ఉన్నారు, దేవుని ప్రజలు ఉన్నారు. దేవుని ప్రజలైనప్పటికీ కూడా దేవునికి నమ్మకం ఉంచకపోవడం అనేటటువంటిది, దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చేటటువంటి వారిగా లే లేకుండా ఉన్నట్టుగా ఈ ఇరవయో అధ్యాయంలో సనుకొనడము, ఆ శారీరకమైనటువంటి ఆహారం కొరకే వారు ఆలోచన చేస్తున్నట్టుగా, మరి ఇక్కడికి ఎందుకు తెచ్చారు, అప్పుడే చనిపోయినప్పుడు మేము చచ్చిపోయేటోళ్ళమే కదా అనేటటువంటి విషయాన్ని అక్కడున్న ప్రజలు మోషేకు అహరోనుకు వ్యతిరేకంగా ఓ గుంపుగా తయారై అక్కడ కూడి ఉంటున్నటువంటి సందర్భాలు మనకు ఈ ఆరో వచనం వరకు మనం చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఈ ఇరవై అధ్యాయాన్ని సంఖ్యాకాండాన్ని అలాగనే ఉంచుకుందాము. మరి హెబ్రీ పత్రికకు వెళ్దాం ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము కొన్ని వచనాల్ని మనం చూద్దాం. ఐదవ అధ్యాయము మరి కొన్ని వచనాల్ని మనము ఎనిమిదవ వచనము నుంచి చూద్దాం. ఆయన కుమారుడై ఉండి ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు అంతకుముందు ఉన్నటువంటి సిస్టంలో, అంతకుముందు ఉన్నటువంటి పద్ధతుల్లో మరి యాజకుడు మారుతూ వచ్చేవాడు. ఇక్కడ నిత్య రక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు మనకు పంపించినటువంటి మాటను మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన ఎంత విధేయతను మనకు చూపించాడు అని అంటే, తన ప్రాణాన్ని సైతం ఇవ్వడానికి తను తాను తగ్గించుకొని మనకు విలువైనటువంటి పవిత్రతను, పరిశుద్ధతను మనకు అనుగ్రహించి ఉంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అక్కడ సంఖ్యాకాండంలో మనం ఆలోచన చేసినప్పుడు ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్దాం ప్రియులారా. సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయాన్ని మళ్ళీ ఆలోచన చేద్దాము.
ఇరవై అధ్యాయాన్ని మళ్ళీ ఆలోచన చేద్దాం. ఆరు ఆరో వచనం నుంచి. అప్పుడు మోషే అహరోనులు సమాజం ఎదుట ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారంలోనికి వెళ్ళి సాగిలపడగా యెహోవా మహిమ వారికి కనబడెను. అంతటా యెహోవా మోషేకు ఇలాగున సెలవిచ్చెను, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజంను పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాటలాడుము, అది నీళ్లనిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకు వారి పశువులకును త్రాగుటకిమ్ము. యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకొని పోయెను. తర్వాత మోషే అహరోన్లు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించవలెనా అనెను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహి ప్రవహించెను, సమాజమును పశువులను త్రాగెను. అప్పుడు యెహోవా మోషేతో అహరోనులతో, మీరు ఇశ్రాయేలీల కనుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించునట్లు నన్ను నమ్ముకొనక పోతిరి గనక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను. అవి మెరీబా జలము జలమనబడెను. ఏలయనగా ఇశ్రాయేలీల యెహోవాతో వాదించినప్పుడు ఆయన వారి మధ్యను తన్ను పరిశుద్ధపరచుకొనెను. ఇక్కడ దేవుని మాటను మోషే గారు అహరోన్లు వినలేదు అనేటటువంటిది, అలాగనే పరిశుద్ధతను సన్మానించలేదు అనేటటువంటిది దేవుని వాక్యం మనకు యెహోవా దేవుడు మాట్లాడుతున్నట్టుగా మరి ఆ స్వ ఆ మాటల్ని మరి గ్రహించలేనటువంటి మరి ఆయన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొప్పతనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడై ఈ లోకానికి వచ్చాడు, పరిశుద్ధతను కాపాడుకున్నాడు, మాటల్లో చాలా జాగ్రత్తగా ఉన్నాడు, విధేయత చూపించాడు. మరి ఇక్కడ మోషే గారు విధేయత చూపించినటువంటి విషయాన్ని నన్ను సన్మానించలేదు, పరిశుద్ధతను కాపాడలేదు అనేటటువంటి విషయాన్ని మోషే గారి గురించి, అహరోన్ల గురించి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. యేసు ప్రభు వారికి మోషే అహరోన్లకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి విధేయత చూపించాడు, పరిశుద్ధతను కాపాడాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు, పాపులను విమోచించాడు, పాపుల కొరకై క్రయధనంగా తను తాను అర్పించుకున్నాడు. అంత గొప్ప విషయాన్ని మనము యేసుక్రీస్తు ప్రభువారిలో మనం చూస్తూ ఉన్నాం.
మోషే గారు చూసినప్పుడు అక్కడ పిలువబడినటువంటి సంభాషణ మనం చూసినప్పుడు ద్రోహులారా అనేటటువంటి సంభాషణ చూసాం మనం. ఎందుకు ఈ బండ నుండి నీళ్లు మీకు రప్పించవలనా అనేటటువంటి విషయాన్ని గుర్తు చేశారు. గుర్తు చేసినప్పుడు దేవుడు చెప్పినటువంటి పద్ధతును మాట్లాడమంటే మాట్లాడలేదు, కర్రతో కొట్టారు, నీళ్లు వచ్చాయి. మరి కనాను మీరు చేరలేరు అనేటటువంటి విషయాన్ని స్పష్టముగా క్లియర్గా తండ్రి అయిన దేవుడు మోషే గారికి అహరోనులకు చూపించారు. యేసు ప్రభు వారు విధేయత చూపించారు. మోషే అహరోన్లు అక్కడ దేవుడు చెప్పిన పనిని చేయలేకపోయారు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యంలోకి మళ్ళీ ముందుకు కొనసాగుదాం. అపోస్తుల కార్యము పద్నాలుగో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. అపోస్తుల కార్యము పద్నాలుగో అధ్యాయానికి వెళ్దాం. పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం. వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడై ఉండి చేసిన కార్యములన్నీ అన్యజనులను విశ్వసించుటకు ఆయన ద్వారా తెచ్చిన సంగతి తెరచిన సంగతియు వివరించిరి. పిమ్మట వారు శిష్యుల యొద్ద బహుకాలము గడిపిరి. ఇరవై ఆరో వచనం. అక్కడ నుండి ఓడ ఎక్కి తాను నెరవేర్చిన నెరవేర్చిన పని నిమిత్తమును దేవుని కృపకు అప్పగింపబడిన వారై మొదట బయలుదేరి అంతియొకయకు తిరిగి వచ్చిరి. వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడై ఉండి చేసిన కార్యములన్నీ అన్య జనులను విశ్వసించుటకు ఆయన ద్వారా తెరచి నా సంగతి వివరించిరి. ఇక్కడ సువార్త ప్రకటించడానికి మరి విధేయత చూపినట్టుగా దేవుని చిత్తం మాత్రమే మా పట్ల జరిగింది, దేవుడు చేసినటువంటి కార్యాలు మాత్రమే మాకు జరిగావి, చేసి జరిగించాడు దేవుడు, కానీ అందులో మా గొప్పతనం ఏమీ లేదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ దేవుని ఘనపరిచేటటువంటి విషయాన్ని మరి అపోస్తుల విషయంలో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల విషయంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ విధంగా ఇక్కడ కూడా సమావేశమైనటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ పూర్తి విషయాలను మనం క్లుప్తంగా ఈరోజు మనము ధ్యానిద్దాం. ఎందుకనంటే దేవుని ఘనపరిచినటువంటి వ్యక్తులు మరి ఘనపరచనటువంటి వ్యక్తులు కూడా ఉంటూ ఉన్నారు. దేవుని మాటను విన్నవారు ఉన్నారు, వినని వారు కూడా ఉంటూ ఉన్నారు. వాటి విషయంలో దేవునికి విధేయత కలిగి ఉండడమే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయమై ఉంటున్నది. అందులో తప్పిపోయినటువంటి వారు కూడా ఉన్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం.
నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఎవరైతే దేవుని చిత్తాన్ని, దేవుని బలపరిచేటటువంటి వారిగా, దేవుని మాటల్ని గౌరవించేవారిగా, దేవుని ప్రజల మధ్యలో పరిశుద్ధతను కాపాడుకునేటటువంటి వారిగా, కాపాడేటటువంటి వారిగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం మన యందు జరిగిస్తాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. క్లియర్గా చెప్తూ ఉంటున్నాడు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. మోషే గారు చేయలేదా అని అంటే మరి చేశాడు, కానీ ఆ ఒక్క విషయంలో ఆయన తప్పిపోయి ఉంటున్నాడు అహరోను గారు. అది దేవుని చిత్తంలో ఆయనకు ఎక్కువ విషయాలు అవసరం లేదు. దేవుని విషయ దేవుని చిత్తంలో ఒక్కటి తప్పిపోయినా ఆజ్ఞ అతిక్రమమే అవుతున్నది. ఎందుకంటే ఆదాము గారు తినవద్దన్న పండు తినడం వల్ల శాపం వచ్చి ఉన్నది. మానవాళికి అందరికీ శాపము పాపము వచ్చి ఉంటున్నది. అంతే. దేవుని చిత్తంలో చాలా సింపుల్ అయినటువంటి విషయం, క్లుప్తమైనటువంటి విషయం. ఇతరులను మనం చూస్తూ ఇది చిన్న తప్పు కాదు కదా, పెద్ద తప్పు కాదు కదా, ఇది తప్పే కాదు కదా, అనేకులు చేస్తున్నారు కదా, అందులో నేనెంత అని చెప్పి అనేకులను చూసే వైపు మనం చూడొద్దు. దేవుని వైపు నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలనని చెప్పి సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వైపు చూస్తూ విధేయత కలిగి మనం ఏదైతే దేవుడు చెప్పాడో వాటిని మనం చేసేవారిగా ఉండాలి. వాటికి భిన్నంగా మనం పోవడానికి ఏ చిన్న మిస్టేక్ చేసినా మనం తప్పిపోతాము, దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతామనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయండి. దేవుని మహిమ కొరకంటే దేవుని ఘనపరచడమే ప్రాముఖ్యమై ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే ప్రాముఖ్యమై ఉంటున్నది. ఆ దేవునికి మహిమ తేవడమే ఇంపార్టెంట్ అయినటువంటి విషయం, చాలా ముఖ్యమైనటువంటి విషయమై ఉంటుంది. అందులో లోటుపాటు ఎటువంటి అవకాశం మనం ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పి దేవుని వాక్యం మనకు క్లియర్గా మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని.
ఇరవై ఇరవై ఒకటి రెండు కలుసుకొని ఉంటాయి. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికన్నిటికంటేను ఊహించు వాటికన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీ దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘంలో తరతరములు సదాకాలం మహిమ కలుగును గాక. ఆమేన్. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికన్నిటికంటేను ఊహించు వాటికన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘంలో తరతరములు సదాకాల మహిమ కలుగును గాక. అంటే దేవుని చిత్తము జరిగించడమే చాలా క్లుప్తమైనటువంటి వివరణ. దేవుని చిత్తము కానటువంటిది అది పాపమే అనేటటువంటిది, మనం పొందలేము, మేలు పొందలేము అనేటటువంటి విషయాన్ని మనకు చాలా లేఖనాలు మనకు వివరిస్తూ ఉంటున్నాయి. లూకా సువార్తలో పదహైదో అధ్యాయాన్ని కూడా మనం చూద్దాం ప్రియులారా. లూకా సువార్త పదహైదో అధ్యాయంలో కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. పదహైదో అధ్యాయం. ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గర దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సనుక్కొని, అందుకైన వారితో ఈ ఉపమానము చెప్పెను. మీలో ఏ మనుషునికైనాను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదిటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దానిని తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అంటే దేవుని చిత్తం ఏంటంటే తప్పిపోయిన వాటిని వెదికి రక్షించడమే దేవుని చిత్తమై ఉంటున్నది. ఆ ఒక్కటి కూడా తప్పిపోకూడదు అనేటటువంటిదే దేవుని చిత్తమై ఉంటున్నది. ఉపమానం చెప్పాడు, మీరు ఇలా సనుక్కుంటున్నారు, ఇలా ఆలోచన చేస్తూ ఉంటున్నారని గ్రహించిన యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నాడు, మీలో ఒక గొర్రె తప్పిపోతే మీరు ఆ తొంభై తొమ్మిదిని విడిచిపెట్టి మీరు వెళ్ళరా అని చెప్పి సెలవిస్తూ ఉంటున్నాడు. అవును, నిజమే కదా. ఆ ఒక్క గొర్రెను కొరకు తొంభై తొమ్మిదిని మనం విడిచిపెట్టే వెళ్తాం. గొర్రెలు కాసేటటువంటి కాపర్లు ప్రతిదీ అన్వేషణ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా గొర్రెలు తప్పిపోయి ఉన్నాయా, ఎక్కడైనా చిక్కుబడి ఉన్నాయా, ఏదైనా సమస్య ఉంటూ ఉన్నదా అనేటటువంటిది పొలాల దగ్గర అడవుల్లో మేపుతూ ఉన్నప్పుడు వాటిని బాగా జాగ్రత్తగా చూస్తారు. అలాగనే రాత్రి వేళలో దానిలకు చుట్టూ కంచె వేసి ఉంచుతారు. ఎందుకు ఈ ప్రయాసము అని అంటే ఏది కూడా తప్పిపోకూడదని గొర్రెల కాపరి చూస్తాడు. అలాగనే మన ప్రధాన కాపరి అయినటువంటి క్రీస్తు మన కొరకు మనము తప్పిపోకూడదనేటటువంటి ఉద్దేశాన్ని తాను కలిగి ఉంటున్నాడు. ఆయన కృపను మనకు చూపిస్తూ ఉన్నాడు.
అలాగనే ఒక ఎండి నాణ్యము తప్పిపోయినప్పుడు ఆ యొక్క ఉపమానం కూడా చెప్పాడు. దాన్ని మనం వెతకమా అనేటటువంటి విషయాన్ని మరి ఆ ఎండి నాణ్యం గురించి కూడా మనకు ఎనిమిదో వచనం నుంచి కూడా పదకొండు పదో వచనం వరకు చూసినప్పుడు అవి చూస్తాం. అలాగనే పదకొండవ వచనం నుంచి చూస్తే కూడా ఆ తప్పిపోయినటువంటి కుమారుని గురించినటువంటి విషయాన్ని కూడా మనం ఈ లేఖనంలో మనం చూస్తాం. మూడు విషయాలు లూకా సువార్తలో చూస్తాం. దేవుని కృపను మరి తండ్రి తప్పిపోయిన కుమారుని ఏ విధంగా అయితే దగ్గరికి చేర్చుకుంటాడు, తప్పిపోయిన గొర్రెను గొర్రెల కాపరి ఏ విధంగా అయితే దగ్గర చేర్చుకుంటాడో వెతికి, అలాగనే యేసుక్రీస్తు ప్రభువారు కూడా నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా లోకమునకు వచ్చెను అనేటటువంటి విషయాన్ని మనము చూస్తాం. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని చిత్తాన్ని జరిగించడానికి మరి మనం ముందుకు కొనసాగాలి తప్ప దేవుణ్ణి ఎప్పుడు సందేశించేవారిగా, వ్యతిరేకించేవారిగా, దేవునికి దూరంగా ఉండేవారిగా, దేవుణ్ణి ప్రశ్నించేటటువంటి వారిగా మనము ఉండవద్దు. చెప్పిన దాన్ని చేయడమే అది ప్రాముఖ్యమైనటువంటి పని అయి ఉంటూ ఉన్నది. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. మానవులమందరం కూడా దయగలిగి మరి క్షమించేటటువంటి వారిగా ఉండాలి. ఈ ఇరవై ఐదో వచనం నుంచి మనం ఆలోచన చేస్తే, మనం ఒకరికొకరం అవయములమై ఉన్నాము గనక మీరు అబద్ధమాడుట మాని ప్రతి వాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. కోపపడుడి గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటియకుడి. దొంగిలివాడు ఇక మీదట దొంగిలి దొంగిలిక అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. దేవుని పరిశుద్ధతను దేవుని పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ పరిశుద్ధత పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషం, కోపం, క్రోధం, అల్లరి, దూషణ, సకలమైన దుష్ట దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకరు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. లోకంలో చాలాసార్లు మనకు కొన్ని సందర్భాలు కలుగుతూ ఉంటాయి. కానీ క్షమించగలిగినటువంటి గొప్ప మనసు మనలో చాలామందికి వాక్యం బోధించే వాళ్ళము తప్పిపోతూ ఉన్నాం, వాక్యం వినేవారం తప్పిపోతున్నాం, మాట్లాడేవారం తప్పిపోతున్నాం, అనేకులము తప్పిపోతూ ఉన్నాం. ఇంకా కోపాన్ని అలాగునే ఉంచుకుంటున్నాం, పరిపూర్ణంగా క్షమించలేకపోతూ ఉంటున్నాం. క్షమించలేకపోతే కూడా దేవుని గణపరచనట్టుగానే అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుణ్ణి ఎప్పుడైతే మనం గణపరిచేటటువంటి వారిగా ఉన్నామో పరిపూర్ణంగా ఉంటాము. ఏది కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు మనం చేయకుండా జాగ్రత్తగా ఉంటామనేటటువంటి విషయాన్ని ఈ లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాయి. కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. కొలసి మూడు పదమూడు మూడు పదమూడు పన్నెండు నుంచి చదువు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులు నైన వారికి తగినట్లుగా మీరు జాలిగల మనసును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతము శాంతమును ధరించుకో ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. వీటినన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ మీ హృదయములలో వేలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక శరీరముగా పిలువబడితిరి. మరియు కృతజ్ఞులై ఉండుడి, కృతజ్ఞులై ఉండుడి. మనము క్షమించడము, ప్రేమించడము చాలా ప్రాముఖ్యమై ఉంది. దేవునికి విధేయత కలిగి జీవించడము, కలిగి ఉండడము, దేవుడు చెప్పిన వాటిని మనం జరిగిస్తూ ఉండడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చిత్తాన్ని ఈ లోకంలో అనేకటువంటి సమస్యల్లో, అనేకమైనటువంటి సందర్భంలో మనం తప్పిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పిపోకుండా జాగ్రత్తగా ఉండడానికి, దేవుని చిత్తాన్ని మనం జరిగించడానికి ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. మరి దేవుని చిత్తమైతే మంచి ప్ర